జగదీష్ వాళ్ళు వేసిన ప్లాన్ వల్ల ఇంట్లో పొగంతా నిండుకొని పోవడంతో రమాదేవి వేల ఫ్యామిలీ మొత్తం కూడా బయటికి వచ్చేస్తారు. తరువాత చామంతి కూడా బయటికి వచ్చేసిన తర్వాత తనకి అక్క గుర్తుకు వస్తుంది. చుట్టుముట్టు చూడగానే చంద్రిక కూడా కనబడకపోవడంతో అత్త కూడా లేదు అని లోపలికి పరుగులు పెడుతూ ఉంటే రమాదేవి ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు అని చామంతిని ఆపుతుంది. చంద్రికత్త కనబడ్డం లేదు, వెళ్ళి తీసుకొస్తానమ్మగారు అని చామంతి అనగానే వాళ్ళ అదృష్టం ఎలా ఉందో ఏమో, బయటపడే అదృష్టం ఉంటే వాళ్ళే బయటికి వస్తారులే అని చామంతిని రమాదేవి ఆపేస్తుంది. ఇక జగదీష్ మాత్రం చామంతిని, అరుణ్ణి, ప్రేమ్ని ముగ్గురిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అసలు ఇంట్లో ఇంత పొగ వచ్చిందంటే ఎంత పెద్దగా ఫైర్ జరుగుతుందో ఏమో, కానీ మనం అందరం కూడా మన రూమ్లలో నుంచే వచ్చాము, ఏ రూమ్లో కూడా ఫైర్ జరగలేదు, ఒక్క ప్రేమ్ గది మాత్రమే లాక్ వేసి ఉంది, అది మాత్రమే నేను చెక్ చేయలేదు అని జగదీష్ కావాలని డౌట్గా రమాదేవి ముందు చెప్తూ ఉంటే కావాలనే అలా మాట్లాడుతున్నాడని ప్రేమ్కి అరుణ్కి అర్థమైపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక చామంతి ఎలాగైనా అక్కను కాపాడాలి అని చెప్పి రమాదేవి అటు ఇటు చూస్తూ ఉన్నప్పుడు పక్క నుంచి వెళ్దామని చెప్పేసి ఇంటి బయటి నుంచి లోపలికి వెళ్లడం కోసం పరుగున వెళ్ళిపోతుంది. చామంతి అలా వెళ్లడం గమనించిన జగదీష్ ఇంకో వైపు నుంచి వెళ్దామని చెప్పి ఇంకో వైపు నుంచి లోపలికి వెళ్ళడానికి పరుగున వెళ్ళిపోతాడు. జగదీష్ అలా వెళ్లడం గమనించిన అరుణ్, ప్రేమ్ ఇలా రోజాని చూడ్డానికే వెళ్తున్నాడు, తన తమ గదిని చెక్ చేయడానికే వెళ్తున్నాడు అన్న డౌట్ వచ్చేసి ఇంట్లోకి పరుగున వెళ్తారు. అందరికంటే ముందు జగదీషే వెనకల వైపు నుంచి మెట్లు ఎక్కి మళ్ళీ ఇంట్లో నుంచి మెట్లు దిగేసి అక్కడ వంటగదిలో చామంతి ఏమైనా ఉందేమో అని చెప్పేసి అక్కడంతా చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో చామంతి ప్రేమ్ గదిలోకి వెళ్ళిపోయి రోజాను బతిమిలాడి బలవంతంగా మెట్లు ఎక్కిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్, అరుణ్ ఇద్దరు కూడా ఆవేశంగా పరుగున లోపలికి రావడంతో డోర్ని దబాలుమని తోసే వరకు ఆ శబ్దం విన్న జగదీష్ ఆ రూంలోకి ఎవరో వెళ్తున్నారు, లాక్ తెరుచుకుంది అని అనుకొని ఆ రూంలోకి పరుగున వెళ్లి డోర్ని దబ్బున దోసేసి తను కూడా లోపలికి వెళ్ళిపోతాడు. అంతలోపే ప్రేమ్, అరుణ్ ఆ రూమ్ అంతా చెక్ చేసి రోజా అక్కడ లేదు అని కంగారు పడుతూ ఉంటారు. జగదీష్ కూడా లోపలికి వచ్చేసి ఏంటి మీ రూమ్లో ఎవరో ఉన్నట్టున్నారు, అటున్నట్టున్నారు, ఇటున్నట్టున్నారు అని మొత్తం చెక్ చేస్తూ ఉంటే ఎవరూ లేరు మామా, చూడు ఎవరూ లేరు, పద ముందు బయటికి వెళ్దాం, పొగంతా నిండుకుంది అని చెప్పి బలవంతంగా జగదీష్ని బయటికి తీసుకుని వస్తారు. పొగ ఎక్కువ ఉంది మామ, పద బయటికి వెళ్దాం అని అరుణ్, ప్రేమ్ ముందు పరుగులు తీసే వరకు జగదీష్ మాత్రం వెనకాలే వస్తున్నట్టుగా వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. జగదీష్ ఏ రూట్ నుంచి అయితే ఇంట్లోకి వచ్చాడో అదే రూట్లో చామంతి, రోజా ఇద్దరు మళ్ళీ పైకి వెళ్తూ స్టెప్స్ స్టెప్స్ ఎక్కుతూ కనిపించడం జగదీష్ చూసేస్తాడు. రోజాను చూసిన జగదీష్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మా ఈ రోజాను వీళ్ళు ఇంట్లో పెట్టేసి ఇన్ని నాటకాలు ఆడుతున్నారా, ఏమీ తెలియనట్టు ఇంత చేస్తున్నారా, చెప్తాను వీళ్ళందరి సంగతి అని మనసులో అనుకుంటూ ఏమీ తెలియనట్టుగా బయటికి వచ్చేస్తాడు. ఇక చామంతి వెనకాల వైపు నుంచి ఉన్న మెట్ల ద్వారా అక్కను కిందికి దించేసి ఒక చోట లాన్లో కూర్చోబెట్టేసి, అక్క నువ్విక్కడే కూర్చో, అంతా సెట్ అయిందో ఏమో చూసేసి వస్తాను అని చెప్పేసి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఇంట్లో నుంచి బయటికి వస్తున్నట్టు వచ్చేస్తుంది. అంతకంటే ముందే చంద్రిక కూడా బయటికి వచ్చేసి ఉంటుంది.
చంద్రిక అప్పుడే వచ్చేసింది కదా, ఇంతసేపు నువ్వేం చేస్తున్నావు లోపల అని రమాదేవి అడిగేసరికి, ఏమో అమ్మా నాకు కనిపించలేదు, అందుకే నేను వెతుకుతూ ఉన్నాను, అందుకే లేట్ అయింది అని సమాధానమిస్తుంది చామంతి. ఇంతలో చిట్టి అక్కడికి వచ్చేసి, అసలు ఏ ప్రాబ్లము లేదు, ఫైర్ యాక్సిడెంట్ ఏమీ జరగలేదు, ఎవరో పొయ్యి మీద పాలగిన్నె పెట్టేశారు, ఆ పాలగిన్నె మొత్తం పొంగి మాడిపోయి ఇలా పొగ వచ్చేసింది అని చెప్పగానే రమాదేవి కోపంగా చామంతిని చూస్తూ లోపలికి వెళ్తుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అసలు ఎవరు పొయ్యి మీద పాలు పెట్టి మర్చిపోయింది అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటే, ఇంకెవరు వదినా, ఇంతకుముందు మీకు మీ అత్తయ్యకి కాఫీ తెచ్చింది చామంతియే కదా, తనే పెట్టి మర్చిపోయినట్టుంది అని కావాలని భ్రమర ఎక్కిస్తూ ఉంటుంది. ఇది పెళ్లి జరిగే ఇల్లమ్మా, ఇలాంటి అపశకునాలు జరగకుండా చూసుకోవాలి కదా చామంతి అని ఏమీ తెలియనట్టు జగదీష్ ప్రేమగా మాట్లాడతాడు. నా పెద్ద కొడుకు పెళ్లి జరుగుతుంటే ఇలా అపశకునాలు చేయడానికి నీకెంత ధైర్యం అని కోపంగా రమాదేవి చామంతి దగ్గరికి వచ్చి కొట్టబోయి కొట్టకుండానే చెయ్యి దూరంగా పెట్టేసి, ఎన్నిసార్లు కొట్టినా నువ్వు మారవా, ఛీ, నిన్ను కొట్టి కొట్టి అసలు కొట్టాలంటేనే చిరాకేస్తుంది, ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు జరిగాయనుకో అస్సలు ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి పరుగున అక్క దగ్గరికి వెళ్ళి, అక్క అంతా సెట్ అయిపోయింది వెళ్దాందా అని పిలవగానే, నేను ఈ ఇంటి కోడల్ని, ఏంటి నాకు ఈ పరిస్థితి అని కావాలని రోజా కోపంగా అంటుంది. దొంగచాటుగా కోడల్వి కావాలని చూస్తే ఎవరి పరిస్థితి అయినా ఇలాగే ఉంటుంది, నువ్వేమైనా రాజమార్గంలో వస్తున్నావా అని చామంతి అనగానే, నువ్వు నాకేమి నీతులు చెప్పొద్దు, నేను చేయాల్సింది నేను చేస్తాను అంటూ చామంతిని అక్కడే వదిలేసి చామంతి అంత హెల్ప్ చేసిన విషయాన్ని కూడా మర్చిపోయి గబా గబా ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. చామంతి అక్కని బలవంతంగా ఆపేస్తుంది. అక్క ఆగు, నువ్వు ఆ రూమ్లో ఉండడం ఇక సేఫ్ కాదు, నువ్వు వేరే దగ్గర ఉండాల్సి వస్తుంది. ఎవరికో నీ మీద అనుమానం వచ్చినట్టుందక్క, అందుకే పాలగిన్నెను పొయ్యి మీద పెట్టి మరీ కావాలని పొగ వచ్చేలాగా చేసి అందరూ బయటికి వచ్చేలాగా చేశారు, అలా నువ్వు వస్తే నిన్ను పట్టించాలని చూశారక్కా అని చామంతి అనగానే, అలాంటి అవసరం ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికుంది, అయినా నేను ఇక్కడున్నానని నీకు అరుణ్కి ప్రేమ్కి తప్ప ఇంకెవరికి తెలుసు, ఇలా ఏదైనా జరిగిందంటే అది కావాలని నువ్వే చేసుంటావు అని నిందను చామంతి మీద వెయ్యబోతే, లేదక్కా నేను చెయ్యలేదు, నేను కాఫీ పెట్టిన తర్వాత ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేశాను, నాకు గుర్తుంది, ఎవరో ఇది కావాలనే నీకోసమే ప్లాన్ చేసి చేశారక్కా అని చామంతి అంటుంది. ఏ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు అని రోజా అనగానే, ఇంత మొండిగా ఎలా మాట్లాడుతున్నావక్కా, అసలు నువ్వు దొరికిపోయి ఉంటే ఏం జరిగి ఉండేదే తెలుసా అని చామంతి అడుగుతుంది. దొరకను, కానీ పొరపాటున ఒకవేళ దొరికితే కూడా ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వేదో పెద్ద సహాయం చేసి నన్ను కాపాడాను అని అనుకోకు.
వెళ్ళు అవతలికి అని అంటూ నిర్లక్ష్యంగా చామంతిని వదిలేసి తను లోపలికి వెళ్ళబోతూ ఉంటే చామంతి అక్క మీదున్న ప్రేమతో మళ్ళీ ఆపేసి, అక్క ఒక్క నిమిషం నా మాట విను, హాల్లో ఎవరన్నా ఉన్నారేమో కనీసం అదైనా చూసొస్తాను అని లోపలికి వెళ్ళి హాల్లో ఎవరూ లేనిది గమనించి రోజాను దగ్గరుండి మరీ రూంలోకి పంపించేసి మళ్ళీ కిచెన్లోకి వస్తుంది. ఆ మాడిపోయిన గిన్నెను చూసి అసలు ఇంతలా మాడిపోయేలాగా స్టవ్ ఎవరు ఆన్ చేశారు, అసలు ఇలా ఆన్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, ఏం ప్లాన్తో ఇదంతా చేశారు అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రమాదేవి జగదీష్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ప్రేమ్ గది ముందే నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య, నాకు కాబోయే కోడలికి ఏడు వారాల నగలు నేను పెట్టాలి అనుకుంటున్నాను. వచ్చిన కొత్త మోడల్స్ అన్నీ కూడా తెప్పిస్తాను. అవన్నీ కూడా నా కోడలు పెట్టుకున్న తర్వాత ఫోటోషూట్ మంచిగా జరిగేలా నువ్వే చూసుకోవాలి అని రమాదేవి చెప్తూ ఉంటే, నువ్వు అంతలా చెప్పాలా చెల్లాయ్, అసలు ఇదంతా కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను, నా కూతురికి జరిగే ముచ్చటను నేను తక్కువ చేస్తానా అని జగదీష్ సంబరంగా అంటూ ఉంటాడు. వీళ్ళ మాటలు వింటున్న రోజా, అసలు ఇదంతా కూడా తనకెలా జరుగుతుంది, ఈ ఇంటికి కాబోయే కోడల్ని నేను కదా, తను జస్ట్ డమ్మీ పీస్, అలాంటిది దిష్టిబొమ్మకు ఎవడైనా అలంకారం చేస్తాడా, నన్ను వదిలేసి తనకెలా చేస్తారు, అవన్నీ నావే అని అనుకుంటూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడే నిలబడ్డ ప్రేమ్ కూడా ఇదంతా రోజా వినేసిందా ఏంటి, వింది అంటే ఈ ఏడు వారాల నగలు కూడా తనకే కావాలని అడుగుతుందా, ఒకవేళ అలా అడిగితే ఈ నగలన్నీ నేను తనకి ఎలా తెచ్చియను అని టెన్షన్ పడుతూ ఉంటాడు. రోజా అరుణ్ణి, ప్రేమ్ని, చామంతిని పిలిచి మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. ఇలా అయితే ఎలా రోజా, నిన్ను ఎంతో కష్టం మీద ఈ ఇంటికి తీసుకొచ్చి దాచిపెట్టాను, అలాంటిది అర్థం చేసుకోకుండా దీక్షకు జరిగే ప్రతిదీ కూడా నీకు జరగాలంటే ఎలాగా అని అరుణ్ అడుగుతాడు. దాచిపెట్టడానికి నన్ను తీసుకొనొచ్చారా, పెళ్లి చేసుకోరా? అయినా దాచిపెట్టడం కోసమే అయితే నన్ను మీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు, వేరే ఇంకెక్కడైనా దాచిపెట్టి ఉంచొచ్చు కదా. అయితే నన్ను వదిలేసేయండి, నేను బయటికి వెళ్ళిపోతాను, బతికితే బతుకుతాను, చస్తే చస్తాను అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తుంది రోజా. అలా మాట్లాడకు రోజా, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను అని అరుణ్ దీనంగా అంటూ ఉంటే, మీరు కాస్త అర్థం చేసుకుని మాట్లాడండి, మీరు ఈ ఇంట్లో ఉన్నారని ఏ ఒక్కరికైనా తెలిసినా సరే ఫస్ట్ వచ్చే ప్రాబ్లం తనకే అని ప్రేమ్ అనగానే, మీరు మీకు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు, నేను మాత్రం నాకు దక్కాల్సిన గౌరవం గురించి ఆలోచిస్తున్నాను. ఆ ఏడు వారాల నగలు నాకు దక్కాల్సినవి. ఇప్పుడు ఆ దీక్ష వేసుకుందనుకోండి, పెండ్లైన తర్వాత అవి నేను మళ్ళీ చూసుకుంటే అవి ఎవరో వేసుకున్న నగలు నేను వేసుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ నావి నేను తీసుకున్నట్టుగా నాకు అనిపించదు అని రోజా అంటూ ఉంటే, నీకు నిజంగానే నగలు కావాలి అనుకుంటే పెండ్లైన తర్వాత నీకు నచ్చిన నగలన్నీ కొనిపిస్తాను, నచ్చిన చీరలు కూడా కొనిపిస్తాను, నీకు ఏవి కావాలంటే అవి కొనిపిస్తాను అని అరుణ్ రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉంటాడు.
అరుణ్ అనగానే, గదిలో మీరు బాగానే ఉన్నారు, కానీ బయట అరుణ్ బాబు ఎంత కష్టపడుతున్నాడో మేమే చూస్తున్నాం. మీరు హ్యాపీగా గదిలో కూర్చొని అది కావాలి ఇది కావాలి అని అంటే ఇబ్బంది పడేది బాబుగారే కదా అని చామంతి అనగానే, హే అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నేను అరుణ్ బాబుతో కదా మాట్లాడుతున్నాను. సార్ నాకు ఇవన్నీ కావాలి అంటుంది ఆస్తి మీద ఆశతోనో నగల మీద ఆశతోనో కాదు, నాకు దక్కాల్సిన గౌరవం సాంప్రదాయం ప్రకారం జరగాల్సినవన్నీ జరిగితే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. నేను ఎక్కడో ఉండి ఇవన్నీ నాకు తెలియకపోతే అది వేరే విషయం, కానీ నేను ఇక్కడే ఉండి నా స్థానంలో ఇంకో అమ్మాయి కూర్చొని ఆ గౌరవాన్ని పొందుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. మీ భార్య కాబోయే నాకు రావాల్సిన హక్కు గురించి మాత్రమే నేను అడుగుతున్నాను అని రోజా అనగానే రమమ్మ చేతిలో నుంచి ఆ నగలన్నీ కూడా డైరెక్ట్గా దీక్ష చేతిలోకి వెళ్ళిపోతాయి. ఆ నగలన్నీ నీకు కావాలంటే ఎలాగా అని ప్రేమంటాడు. మీరందరూ ఏం చేస్తారో నాకు తెలియదు, ఆ నగలు మొదటిసారి నేనే పెట్టుకోవాలి అని రోజా తెగేసి చెప్పే వరకు ప్రేమ్ చామంతి కంగారు పడుతూ అరుణ్ వైపుకు చూసి నచ్చ చెప్పమని సైగలు చేస్తారు. అరుణ్ మాత్రం రోజాకి నచ్చ చెప్పకుండా, తనను ఈ ఇంటికి తీసుకొచ్చింది నేనే, నేను నీకున్నాను అని ధైర్యం చెప్పింది కూడా నేనే, అలాంటిది తను కావాల్సింది కోరుకున్నప్పుడు అది తీర్చాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది కదా. ఇది కష్టమే కానీ అసాధ్యమైతే కాదు కదా, అందుకే ఆ నగలని తనకు ఎలా తెచ్చివ్వాలో కాస్త ఆలోచించరా అని ప్రేమ్ మీద పిడుగు పడేస్తాడు అరుణ్. అలా అరుణ్ మాట్లాడుతూ ఉండే వరకు రోజా తన పంతం నెగ్గింది అన్న ఆనందం తన ఫేస్లో చూపిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ షాక్లో ఉండగానే అరుణ్ కావాలని మళ్ళీ ప్లీజ్ రా అని అనబోతూ ఉంటే, వద్దు ఇంకేమంటావు, ఎప్పుడూ నేను నిన్ను ఏ సహాయం అడగలేదు, ఇదే ఒక్కటే కదరా చేసి పెట్టు అని అంటావు అంతే కదా అని డీలా పడుతూ కూర్చొని రమమ్మ చేతిలో నుంచి ఆ నగలను తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రమాదేవి కావలసిన నగలన్నీ కూడా ఇంటికి తెప్పించి అవన్నీ తన రూంలో పెట్టుకుని ఓపెన్ చేసి చూసుకుని చాలా మురిసిపోతూ ఉంటుంది. తనకు ఏదో ఫోన్ రావడంతో తను బయటికి వెళ్ళగానే వెనకాల విండో నుంచి ప్రేమ్ గదిలోకి వచ్చేసి ఆ నగలన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక హాల్లో దీక్షను కూడా సోఫాలో కూర్చోపెట్టి ఫంక్షన్ కి మొత్తం రెడీ చేస్తారు. ఇక అందరూ రాగానే రమాదేవి, నేను ఏడు వారాల నగలు నా కోసం చేయించుకున్నాను, ఒక్క రోజు వేసిన నగ ఇంకొక రోజు వేయకూడదు అని ముత్యాలు, పగడాలు, వజ్రాలు అలా అన్నింటినీ కలిపి ఏడు వారాల కోసం ఎన్నో మంచి నగలను నేను చేయించుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు నా కోడలికి నేను కానుకగా ఇవ్వబోతున్నాను. చామంతి వెళ్ళి ఆదివారం నగలను తీసుకురా అని రమాదేవి చెప్పగానే చామంతి లోపలికి వెళ్తుంది. ఇక ఇక్కడ ప్రేమ్ ఆ నగల్ని తీసుకుని రోజా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇక్కడ రోజా కూడా మంచిగా పెళ్లి కూతురులాగా తయారయ్యి ఆ నగలని అరుణ్తో మెడలో వేయించుకుంటుంది.
అరుణ్ అలా అలంకరిస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం అదంతా విసుగ్గా చూస్తూ ఉంటాడు. ఇక రేపటి ప్రోమోలో రోజా ప్రతి నగని అలంకరించుకున్న తర్వాత మళ్ళీ చామంతి ఆ గదిలోకి వచ్చి ఆ నగలను ఎవ్వరికీ తెలియకుండా తీసుకుని వెళ్లి దీక్షకు ఇచ్చేసరికి రమాదేవి వాటిని దీక్షకి అలంకరించి ఫోటోషూట్ చేయిస్తూ ఉంటుంది. ఇక అంతా హ్యాపీగానే అయిపోయింది అనుకుని అరుణ్ కూడా రోజాని ప్రేమగా అడుగుతాడు, నగలన్నీ వేసేసుకున్నావు కదా, మొదట నువ్వే వేసుకున్నావు, ఆ తర్వాతే దీక్ష వేసుకుంది, ఇప్పటికైనా నువ్వు హ్యాపీనా అని అడిగేసరికి నగలన్నీ వేసుకున్నాను అందుకు హ్యాపీయే, కానీ నాకు ఆ పట్టు చీర కూడా కావాలి అని రోజా అడిగేసరికి అందరూ షాక్ అయిపోతారు. నగలు అంటే ఎలాగో అలాగా తీసుకుని వచ్చాం, ఇప్పుడు ఆ చీర కూడా కావాలి అంటే చీరను ఎలా తీసుకొస్తాం అని చామంతి కంగారుగా అనేసరికి ఎలా తీసుకొస్తారు అన్నది నాకు తెలియదు, అది నాకు కావాలి అని తెగేసి రోజా చెప్తుంది. రోజా ఆడించినట్టు వీళ్ళు ఆడడం వల్ల రోజా గొంతెమ్మ కోరికలను కోరుతూనే ఉంది. మరి ఆ కోరికను చామంతి ఎలా తీర్చబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండే. Good night friends, bye bye.